నమస్కారం. Lakshmi cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పారుపల్లి అజయ్ కుమార్ గారు రచించిన మూడో చీర అనే చక్కటి కథను విందామండి. ఈ కథ సాహితీ సామ్రాట్ కథల పోటీలో బహుమతి పొంది సుమతి అంతర్జాల మాసపత్రికలో నవంబరు 2024లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. 1వ తారీఖు సాయంత్రం నా మొదటి నెల జీతం బ్యాంకు ఖాతాలో జమ అయినట్లు వచ్చిన మెసేజ్ చూడగానే ఎంతో ఆనందం వేసింది. ఇది నా తొలి సంపాదన. ఏదో సాధించానన్న గర్వం నన్ను ఉక్కిరిబిక్కిరి చేసింది. నాన్నమ్మకు ఈ విషయం వెంటనే చెప్పాలనిపించింది. నాన్నకు ఫోన్ చేయబోయి ఆగిపోయాను. ముందుగా చెప్పకుండా అకస్మాత్తుగా కనిపించి నాన్నమ్మను ఆశ్చర్యపరచాలి అనిపించింది. ఆఫీస్ నుండి సరాసరి షాపింగ్కు బయలుదేరాను. నగరంలో ఉన్న ప్రముఖ వస్త్ర దుకాణంలోకి వెళ్ళి పెద్ద అంచు ఉన్న నెమలి కంఠం రంగు వెంకటగిరి చీర తీసుకున్నాను. ఎప్పుడో చిన్నప్పుడు ఒకసారి నాన్నమ్మ ఆ రంగు చీర ఇష్టమని చెప్పినట్లు గుర్తు. అది మనసులో పెట్టుకుని ఆ చీర కొన్నాను. బంగారు నగల దుకాణంలోకి వెళ్ళి 2 గాజులు, సన్నని గొలుసు ఒకటి కొన్నాను. వాటిని చూస్తే నాన్నమ్మ ఎంత సంతోషపడుతుందో ఊహించుకుంటేనే మనసు ఆనంద పరవశమైపోయింది. ఆఫీస్కు 3 రోజులు సెలవు పెట్టి మా ఊరికి బయలుదేరాను. రైలు ముందుకు పరిగెడుతూ ఉంటే నా ఆలోచనలు వెనక్కి పరుగులు తీశాయి. నా చిన్నతనం, నానమ్మతో ఆడిపాడిన రోజులు గుర్తుకొచ్చాయి. పొందికగా కట్టిన సాదాసీదా చీరలో హుందాగా కనపడే నాన్నమ్మ రూపు మనసులో మెదిలింది. నాకు ఊహ తెలిసినప్పుడు నాన్నమ్మ ఎలా ఉందో మొన్న మొన్నటి వరకు అలాగే ఉంది. కాకపోతే వయసు తెచ్చిన ముడతలు ముఖంలో కనపడేవి. కొద్దిగా నెరిసిన జుట్టు, చేతులకేవో మెటల్ గాజులు, ఏ గొలుసులు లేని బోసి మెడ, చిరునవ్వు తప్ప ఏ అలంకరణ లేని ముఖం, విశాలమైన నుదురు, ప్రేమానురాగాలను కురిపించే కళ్లతో నిండుగా కనపడేది. ఎప్పుడు చూసినా ఏదో ఒక పని చేస్తూనే ఉండేది. చిన్నప్పుడు నా ఆలనా పాలన చూసింది నానమ్మే. నన్ను లాలించి అన్నం పెట్టి కమ్మటి కథలు చెప్పి జోలపాటలు పాడి నిద్రపుచ్చింది నానమ్మే. నా మొదటి నేస్తం నాన్నమ్మే. నా చిన్నప్పటి ఆటలకు ఆట స్థలం నాన్నమ్మ ఒడే. నానమ్మ ఒళ్ళో కూర్చుంటే రాజసింహాసనంపై కూర్చున్న అనుభూతి కలిగేది. ఏమైనా కొంటె పనులు చేసినప్పుడు అమ్మ నుండి నాన్న నుండి రక్షణ దొరికేది నాన్నమ్మ ఒళ్ళోనే. అన్నం తిని మూతి తుడుచుకున్నా, చీముడి వచ్చి ముక్కు తుడుచుకున్నా నాన్నమ్మ చీరతోనే. పీచు మిఠాయి కొనాలన్నా, పుల్ల ఐస్ క్రీమ్ చీకాలన్నా నానమ్మ కొంగు చివర ఉండే చిల్లర నాణాలే నాకు దిక్కు. నాకు జలుబు చేసినా జ్వరం వచ్చినా రేయింబవళ్ళు నా పక్కనే ఉంటూ నన్ను కంటికి రెప్పలా కాచుకునేది. నేను లేచి మళ్ళీ మామూలుగా తిరిగేదాకా తను తిండి కూడా సరిగ్గా తినేది కాదు. నేను నవ్వితే నవ్వేది, నేను ఏడిస్తే తన కళ్ళల్లో నీరొచ్చేది.
నాకు బాగా గుర్తు, నానమ్మకి ఎప్పుడూ రెండు చీరలే ఉండేవి. ఒకటి ఒంటి మీద ఉంటే ఇంకొకటి దండం మీద ఆరేసి ఉండేది. నాన్నమ్మ ఎప్పుడూ కొత్త చీర కట్టేది కాదు. కొత్త చీరను నీళ్లల్లో పిండి ఆరేసి ఆ తర్వాత కట్టుకునేది. నాకు 10 ఏళ్ల వయసున్నప్పుడు నానమ్మ స్నానం చేసి చీర మార్చుకుని విడిచిన చీరను ఉతికి ఆరేస్తూ ఉంటే చూసి అడిగాను, నానమ్మ సంవత్సరం అంతా ఈ రెండు చీరలే కడతావెందుకు, ఇంకో చీర కట్టుకోవెందుకు అని. నానమ్మ నన్ను చూసి నవ్వుతూ, నాకున్నవి ఈ రెండు చీరలేరా, అందుకే స్నానం చేయగానే ఉతికి ఆరేస్తా. ఈరోజు ఇది, రేపటికి అది, అంతే. నాకు ఇంకొక చీర ఎందుకు, నేను బయటకు పోయేదాన్ని కాదు కదా. ఈ చీరలు చినిగిపోతే మరొక రెండు చీరలు తెస్తాడు మీ నాన్న అంది. నీకు మూడో చీర లేకపోతే ఎలా, ఎప్పుడైనా వానొచ్చే చీర ఆరకపోతేనో సందేహంగా అడిగాను. నానమ్మ వెంటనే ఏం సమాధానం చెప్పలేదు. తడిబారిన కళ్ళను నాకు కనపడకుండా ముఖం మరొక పక్కకు తిప్పుకుని కళ్ళు తుడుచుకుని, ఆ చీర ఆరాకే స్నానం చేస్తారా నెమ్మదిగా అంది. నాకు కొద్దిగా బాధ అనిపించింది. నానమ్మ, నేను పెద్ద బోలెడు డబ్బులు సంపాదించాక నీకు మూడో చీర కొంటాను, ఇంకా ఇంకా బోలెడు చీరలు కొంటాను అన్నాను. నానమ్మ మురిపంగా చూస్తూ, నా బంగారు తండ్రి, ఆ మాట అన్నావు, అదే చాలురా అని నన్ను ముద్దు పెట్టుకుని మురిసిపోయింది. ఒక సంవత్సరం పుట్టినరోజుకు నాకు బట్టలు కొంటూ ఉంటే నాకు చొక్కా లాగవద్దు, నానమ్మకి ఇంకొక చీర కొనమని గొడవ చేశాను. అమ్మ బట్టల షాపులోనే నన్ను కసిరి కొట్టింది. నేను వద్దన్నా నాకు లాగు చొక్కా కొంది. అమ్మ నానమ్మకు చీర కొనలేదు సరికదా, ఇంటికొచ్చాక చిన్నపిల్లాడికి ఏవేవో నూరిపోసి వాడిని మా మీదకు ఉసిగొలుపుతావా అంటూ నానమ్మను నానా మాటలు అంది. ఆ బట్టలు కొనుక్కోవాలి, ఈ నగలు కావాలి అని నాన్నమ్మ అనుకోవటం నేను ఎప్పుడూ వినలేదు. బట్టలు, నగలు, అలంకరణలపై ఆమెకు ఏమాత్రం మోజుండేది కాదు అని అనుకునేవాణ్ణి. ఏ కోరికలు లేకుండా తను ఎలా ఉండేది అని ఆశ్చర్యపోయేవాడిని. కారణం కొంచెం పెద్దయ్యాక తెలిసింది. మాది దిగువ మధ్యతరగతి కుటుంబం. మా నాన్న సంపాదన అంతంత మాత్రం. ఉంటున్న ఇల్లు తప్ప స్థిరాస్తులు లేవు. తాతయ్య నాకు ఊహ తెలియక ముందే చనిపోయాడు. ఎందుకో అమ్మకు నానమ్మ అంటే సరిపడేది కాదు. ఎప్పుడూ నానమ్మని ఏదో ఒకటనేది. నాన్న కూడా అమ్మని వారించేవాడు కాదు. నాన్నమ్మకు కోరికలు లేకపోవటం కాదు, ఎన్నో కోరికలను మనసులోనే సమాధి చేసుకుందని తర్వాత అర్థమైంది. తన మనసులోని భావాలను, కష్టాలను ఏనాడు ఎవ్వరికి చెప్పుకునేది కాదు. నానమ్మకు చదువంటే చాలా ఇష్టం. తనకి అక్షరం మొక్క రాకపోయినా పొద్దున్నే వార్తాపత్రిక ముందేసుకుని పేజీలు తిరగేసేది. పేపర్లో ప్రముఖులను, నాయకులను బాగానే గుర్తుపట్టేది. ఊర్లో బాగా చదువుకుని ఉన్నత స్థానాల్లో స్థిరపడిన వాళ్ళ గురించి నాకు చెప్తూ నన్ను బాగా ఉత్తేజపరిచేది.
నేను కూడా ఆమెను నిరాశపరచకుండా బాగానే చదివేవాణ్ణి. వేమన సుమతి శతక పద్యాలు వల్లెవేస్తూ ఉంటే గోడవారగా కూర్చుని నన్ను అబ్బురంగా చూసేది. నానమ్మ తెలివితేటలు చూసి, నానమ్మ నువ్వు చదువుకుని ఉంటే జిల్లా కలెక్టర్ అయి ఉండేదానివి అని సరదాగా అనేవాణ్ణి. నా మనవడు నన్ను ఇలా అన్నాడని నానమ్మ అందరికీ చెప్పుకుని ఆనందపడేది. పెద్దయ్యాక చదువు రీత్యా నేను స్వగ్రామం విడిచి బయట ఊరిలో హాస్టల్లో ఉండేవాడిని. సెలవుల్లో ఇంటికొచ్చినప్పుడు నన్ను చూడగానే నానమ్మ ముఖం వికసించేది. నేను ఎప్పుడు సెలవులకు వచ్చినా రాత్రి భోజనం పెట్టి ఊళ్ళో ఆ 4-5 నెలల్లో జరిగిన ప్రతి విషయము కళ్లకు కట్టినట్లు చెప్తేనే గానీ ఆవిడకు తృప్తిగా ఉండేది కాదు. స్నేహితులతో తిరిగి ఎంత రాత్రిపూట ఇంటికొచ్చినా భోజనం పెట్టి నేను తినే వరకు పక్కనే కూర్చుని కబుర్లు చెప్తూ ఉండేది. నా కాలేజీ కబుర్లు అడిగి చెప్పించుకునేది. హాస్టల్లో జరిగే విషయాలన్నీ చెప్పమనేది. నేను కాలేజీ అమ్మాయిల గురించి నవ్వుతూ చెప్తూ ఉంటే ఆశ్చర్యంగా వింటూ ఊరి భడవా అంటూ ముద్దు ముద్దుగా ముద్దు చేసేది. సెలవులైపోయి తిరిగి హాస్టల్కి వెళ్తూ ఉంటే నాన్నమ్మ ముఖం దిగులుగా కనపడేది. నా వృద్ధి కోసం ఆమె పడే తాపత్రయం అంతా నేను గమనిస్తూనే పెరిగాను. ఎలాగైనా సరే నానమ్మ కోసమైనా బాగా చదువుకుని వృద్ధిలోకి రావాలని బలంగా నిశ్చయించుకున్నాను. నేను స్థిరపడి ఉద్యోగంలోకి రాగానే ఆమె శేష జీవితం ప్రశాంతంగా ఏ లోటు లేకుండా గడవాలి, అందుకు తగిన ఏర్పాట్లు చెయ్యాలి అని మనసులో తీర్మానించుకున్నాను. ఇంజనీరింగ్లోకి వచ్చాక ఇంటికి వెళ్ళటం క్రమక్రమంగా తగ్గిపోయింది. ఫైనల్ ఇయర్లో పరీక్షలు, ప్రాజెక్టులు, క్యాంపస్ సెలక్షన్లు వీటన్నింటిలో పడి ఇంటికి వెళ్ళలేదు. ఫైనల్ ఇయర్ కాగానే బెంగళూరులో వచ్చిన జాబులో చేరిపోయాను. సంవత్సరం దాటింది ఇంటికి వెళ్ళి నానమ్మను చూసి. అప్పుడప్పుడు నాన్నకు ఫోన్ చేసినప్పుడు నానమ్మతో మాట్లాడేవాణ్ణి. ఇంటి గుమ్మంలోకి అడుగు పెడుతూనే నానమ్మ పిలిచాను. ఇంట్లో ఎక్కడ ఉన్నా నా పిలుపు వినగానే ఆనందంగా ఎదురొచ్చే నానమ్మ కనపడలేదు. పక్క గదిలో నుండి నాన్న వచ్చి నా చెయ్యి పట్టుకుని ఆ గదిలోకి తీసుకువెళ్ళాడు. మంచం మీద నానమ్మ పడుకుని ఉంది. నాన్న, నాన్నమ్మకు బాగాలేదని నాకు ఎందుకు చెప్పలేదు? జీరపోయిన గొంతుతో నాన్నని అడిగాను. తనే చెప్పొద్దందిరా, నీ పరీక్షలు, క్యాంపస్ ఇంటర్వ్యూలకి తన పరంగా ఆటంకం కలగకూడదని అంటూ నాన్న ఏదో చెప్తున్నాడు. నేను అవేమీ వినకుండా ఆత్రంగా వెళ్ళి మంచం మీద కూర్చుని నానమ్మ పిలిచాను. శుష్కించి అస్థి పంజరంలా మారిన దేహం, జీవకళ కోల్పోయిన ముఖంతో ఉన్న నానమ్మను చూస్తూ ఉంటే నాకు దుఃఖం ముంచుకొచ్చింది. నానమ్మ ఆఖరి క్షణాల్లో ఉందని అర్థమైంది.
నా కోసమే ప్రాణాలను ఒగ్గపట్టుకుని ఉందేమో. నా పిలుపుకు మూసుకుపోయిన రెప్పలను పైకి లేపి నన్ను చూసింది. నన్ను గుర్తుపట్టినట్లుగా కళ్ళల్లో కొద్దిగా వెలుగు కనిపించింది. నేను బ్యాగ్లో నుండి గాజులు తీసి ఎండు కట్టెల్లా ఉన్న చేతులకు తొడిగాను. వాలిపోతున్న మెడను పైకెత్తి గొలుసు వేశాను. నా కళ్ళ వెంట కన్నీరు ఆగకుండా కారిపోతోంది. మనసంతా నిర్వేదంగా అయిపోయింది. చీర తీసి నాన్నమ్మ మీద కప్పాను. పెదాలు వణుకుతూ ఉండగా, నీకిష్టమైన రంగు నానమ్మ అని గొణిగాను. ఎండిపోయిన నాన్నమ్మ పెదాల మాటున మందహాసం వచ్చిందా అనిపించింది ఒక్క క్షణం. నాన్నమ్మ తల వాలిపోతూ ఉంటే నాన్న సరిచేసి పట్టుకున్నాడు. అమ్మ తులసి తీర్థం తెచ్చింది. నేను నాన్నమ్మ పెదాలు తెరిచి స్పూన్తో తులసి తీర్థం పోశాను. ఒక గుటక వేసినట్లు అనిపించింది. రెండోసారి పోసిన తీర్థం లోపలికి పోలేదు. పెదాల వెంట కారిపోతూ ఉండగా నాన్నమ్మ తల వాల్చేసింది. నా చేతిలో ఉన్న తులసి తీర్థం గిన్నె కింద పడిపోయింది. జీవం లేని నాన్నమ్మ ముఖంలోకి నేను నిశ్చేష్టున్నయి అలా చూస్తూ ఉండిపోయాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.